రోడ్డు మీద ఇట్లా ఆగినా సార్ మా ప్రాబ్లం ఇట్లా ఉన్నాయి. ఆ మిషన్ కూడా మనదే మిషన్ కావాలి.
వరి ధాన్యం ఎండబోయడానికి కల్లాలు కావాలి.
కావాలి.
వరి ధాన్యం ఎండబోయడానికి కల్లాలు కావాలి.
కావాలి.
వరి ధాన్యం ఎండబోయడానికి కల్లాలు కావాలి.
ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. కావాలి. కల్లాలు కావాలి. కల్లాలు కావాలి. శిలానగర్ గ్రామానికి కల్లాలు కావాలి. నమస్తే అండి, నా పేరు భాస్కర్, శిలాజినగర్ గ్రామం మాది. మాకు వచ్చేసి విలేజ్ నుంచి వడ్లు ఎండపోసుకోవాలంటే మాకు బాగా ఇబ్బ ఇబ్బంది అవుతుంది. ఏదైనా ప్రాబ్లం అయితే మొన్న రీసెంట్గా ఒకటి యాక్సిడెంట్ అయింది, ఆటో బోల్తా పడ్డది. అదంతా మాకే భయం అవుతుంది, మీద మా మీద పడుతుంది మనం మాకే భయం అవుతుంది. మేము మేము ప్రభుత్వం మీకు కోరుకునేది ఒకటే, మాకు ఇంటింటికి కల్లాలు ఏర్పాటు చేయాలని మేము ఒకటి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. మాకు కంపల్సరీ ఏర్పాటు చేయాలి సార్. మా దాంట్లో మేము రోడ్డు మీద రాకుండా మేము అటు నుంచి అటే మేము తండలా అటే ఎండ పెట్టుకుంటాము, అటే అటు నుంచి అటే కాంట పెట్టుకుంటామని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
శ్రీనివాసు, మా సిరాజ్ నగర్ టెకులతండ. మాకు రోడ్డు మీద వడ్లు పోసుకోవడానికి ఇబ్బందిగా ఉన్నది, కళ్ళం లేక. ప్రభుత్వము కళ్ళం ఏర్పాటు చేయాలని మనసారా కోరుతున్నాము. నిన్నగాక మొన్న చిన్న ఇన్సిడెంట్ జరిగి ఒకరికి చాలా పెద్ద పెద్ద గాయాలైనాయి. మా రైతులందరికీ చాలా చాలా ఇబ్బంది అవుతుంది. ప్రతి సంవత్సరం ప్రతి పంటకు చాలా ఇబ్బంది పడుతున్నాము. దయచేసి అధికారులు కానీ ప్రభుత్వం కానీ చర్య తీసుకొని మాకు ఇంత కళ్ళం ఏర్పాటు చేయాలని మేము కోరుతున్నాము. మాకు ఎలాంటి దీం లేకుండా రోడ్డు నడి రోడ్ల మీద దిక్కు లేక ఎండల ఆరోగ్యాలు క్షీణించి హాస్పిటల్ పాలు అవుతున్నాము. దయచేసి మాకు ఇంత కళ్ళం ఏర్పాటు చేయాలని అధికారులకు ప్రభుత్వానికి కోరుకుంటున్నాము.
దుబ్బాక మండల్. మాకు పంట పండించినాం కానీ పంట ధాన్యాన్ని అరవనికి కళ్ళాలు లేక రోడ్డు మీద పోస్తున్నాం.
కల్లాలు కల్లాలు లేవు.
రోడ్డు మీద పోస్తే యాక్సిడెంట్లు అయ్యి ఇబ్బంది అవుతుంది. మాకు కాంగ్రెస్ ప్రభుత్వం మాకు కొంచెం సాయం చేయాలి.
కల్లాలు కావాలని కోరు సాయం చేయాలి.
మాకు అందరికి కలిసి ఒక దగ్గర ఏర్పాటు చేసినా సరే, లేకంటే విడివిడిగా ఎవల జాగాల వాళ్ళకు రెండు రెండు గుంటలు మూడు గుంటల మందం కల్లాలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని మరీ మరీ కోరుతున్నాం.
శిలాజీనగర్ వరుసకుంటే నేను అయితే మాకు రోడ్డు మీద పోతే వడ్లు రోడ్డు మీద పోసే వరకు యాక్సిడెంట్లు అవుతున్నాయి. యాక్సిడెంట్లు అయ్యి మమ్మల్ని రోడ్డు మీద పోయొద్దు అంటారు, ఇబ్బంది అవుతుంది. వాటితో మాకు కల్లాలు కావాలి. మాకు కల్లాలు ఎవరి బైక్ వాళ్ళు చేసుకుంటాం. రెండు గుంటల మాత్రం కల్లాలు ఇది మంజూరు చేయాలని కోరుతున్నాం ప్రభుత్వాన్ని. అంతే మనం.